జై వాసవి, జై జై వాసవి. 23-6-2024న చినగంజాంలో వాసవి క్లబ్ వనితా వారు dawn to dusk program conduct చేసి టాస్క్ పూర్తి చేసినారు. దీని సారాంశం ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సేవా కార్యక్రమాలు చేయడం. ఈ టాస్క్లో సేవా కార్యక్రమాలు ఉన్నాయి. అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ లాంటివి ఇవ్వడం, వృద్ధాశ్రమానికి 1000 లీటర్ల వాటర్ ట్యాంకులు 2 ఇచ్చినాము. కోలాటం పిల్లలకు బుక్స్, జామెంట్రీ బాక్సులు ఇవ్వడం జరిగింది. స్థానిక వృద్ధాశ్రమంలో వృద్ధులకు అందులకు చేతికర్రలు ఇవ్వడం జరిగింది. కానిస్టేబుల్స్కు మాస్కులు, టర్కీ టవల్స్ ఇచ్చి శాల్వాతో సన్మానించడం జరిగింది. అవయవదానమునకు 3 దరఖాస్తులు పూర్తి చేయడం జరిగింది. 10 మంది నూతన సభ్యులను చేర్చడం జరిగింది. VN program diamond star KCGF Miriyala Chandramouli Gupta గారు, VN program golden star KCGF Maruti Raghavendra Rao గారు, విఎన్ కేసీజీఎఫ్ సాతులూరి వెంకట రవికుమార్ గారు, ఆర్ఎస్ చెక్క ఇందుమతి గారు ఈ ప్రోగ్రాంకు విచ్చేసి ప్రోగ్రాంను జయప్రదం చేయడం జరిగింది. వీరందరినీ పూలు చల్లుకుంటూ, కోలాటం వేసుకుంటూ ఆహ్వానించడం జరిగింది. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన వారు ప్రెసిడెంట్ కోటా సుచిత్ర గారు, సెక్రటరీ భయ్యా జ్యోతి గారు, ట్రెజరర్ మోటమర్రి శేషు గారు, జోన్ చైర్మన్ పొట్టి శైలజ గారు మరియు వాసవి క్లబ్ మెంబర్స్ అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు.
ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.